ఏలూరులోనూ ఎలాంటి అనుమతులు లేకుండా వైసీపీ జిల్లా కార్యాలయ నిర్మాణం దాదాపు పూర్తయింది. వైసీపీ కార్యాలయం అనుమతులపై inews కు Eluru corporation commissioner Sankranthi Venkatakrishna వివరణ ఇచ్చారు. వైసీపీకి చెందిన ప్రభుత్వ నిబంధనలకు లోబడే రెవెన్యూ అధికారులు భూ కేటాయించారని, ఆ భూమిలోని భవన నిర్మాణానికి మాత్రం అనుమతులు తీసుకోలేదంటున్న కమిషనర్ వెంకటకృష్ణతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయాల భవనాలకు సంబంధించి ఏలూరులో కూడా తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. మరి ఏలూరులో నిర్మించిన ఈ బడా భవంతికి సంబంధించి ఎటువంటి అనుమతులు ఉన్నాయి, ఏ విధమైనటువంటి పర్మిషన్లు ఉన్నాయనేది కూడా ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఇప్పుడు మనతో ఉన్నారు, సంక్రాంతి వెంకటేశ్వర గారు. సార్ చెప్పండి, ఏలూరులో అతిపెద్ద భవనాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిర్మించారనేటువంటి ఆరోపణ వస్తుంది, ఎటువంటి అనుమతులు ఉన్నాయి సార్?
యాక్చువల్ అంటే ప్రభుత్వము నిబంధనల మేరకి రెండు వేల ఇరవై రెండు ఆల్రెడీ అలాట్ చేశారు అమౌంట్ ల్యాండ్ అని రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా గవర్నమెంట్ సైట్ కాబట్టి వాళ్ళు అలాట్ చేశారు. అలాట్మెంట్ చేసిన తర్వాత మనకు దానికి సంబంధించినటువంటి భవన నిర్మాణ అనుమతి కోసం ఎటువంటి అర్జీ దాఖలు చేయలేదు. యాక్చువల్గా రెండు వే రెండు ఎకరాలు కాబట్టి అది యుడాకి అప్లై చేసుకోవాలి త్రూ ఎల్టీపీ ద్వారా. ఎల్టీపీ దగ్గర పదివేల రూపాయలు కట్టి ఓన్లీ స్క్రూటినీ ఫీజు కట్టి అప్లికెంట్ దగ్గరే ఫైల్ ఉంది. ఇంతవరకు ఎక్కడ కూడా ఎటువంటి పేమెంట్ చేయకపోవడం వల్ల అనుమతి కోసం కూడా ఎటువంటి ప్రాసెస్ జరగలేదు. అనుమతి లేకుండా నిర్మాణం చేశారు.
అంటే వారు దరఖాస్తు చేసుకున్నది నగరపాలక సంస్థ వరకు ఇలా ఇడా వరకు రాలేదు అనుకోవచ్చా, లేదంటే దరఖాస్తు వచ్చినా మీరు అనుమతులు ఇవ్వలేదు అనుకో?
రాలేదు అసలు అసలు రాలేదు. ఎందుకంటే ముందు పదివేల రూపాయలు కట్టి ఎల్టీపీ దగ్గర స్క్రూటినీ చేయించుకున్నారు. స్క్రూటినీ తర్వాత అతని దగ్గరే ఉంది, అంటే అప్లికెంట్ దగ్గరే ఉన్నట్లు లెక్క. అక్కడి నుంచి డబ్బులు కట్టి ప్రాసెస్ చేసుకోవాలి, అది యుడాకి వెళ్తుంది. అక్కడి నుంచి ఆరు వందల ఇరవై ఒక్క రోజుల నుంచి కూడా వారి లాగిన్లోనే, అంటే అప్లికెంట్ లాగిన్లోనే ఉంది. టెక్నికల్గా ఎటువంటి ప్రాసెస్ జరగలేదు.
అంటే మరి అనేక భవనాలు చూసుకుంటే కనుక సాధారణ పౌరుల భవనాలు కూడా అనుమతులు లేకపోతే వెంటనే నోటీసులు ఇవ్వడం కానీ కూల్చివేయడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఓవైపు అధికార పార్టీ ఉంది కాబట్టి అధికారులు ఈ విధంగా వెనుకం చేసే వచ్చి ఎక్కడ ఆగిపోయింది ఈ ప్రాసెస్?
అంటే యాక్చువల్ అంటే ఇది నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది, టూ ఇయర్స్ బ్యాక్ యాక్చువల్గా టూ ఇయర్స్ బ్యాక్ ఇది ఆల్రెడీ అలాట్మెంట్ జరిగింది మే నెలలో, రెండు వేల ఇరవై రెండు మే నెలలో. అప్పట్లోనే జరిగిన తర్వాత వెంటనే నిర్మాణాన్ని మొదలుపెట్టారు. ఇప్పుడు ఆల్రెడీ భవన నిర్మాణం పూర్తయిపోయింది. ఈ టూ ఇయర్స్లో స్టార్టింగ్ చేసినప్పుడు మాత్రమే కంపల్సరీగా వన్ ఆర్ టూ మంత్స్లో మనకి బేస్మెంట్ లెవెల్ లోపు ఉన్నప్పుడు మాత్రం స్టార్టింగ్ దశలోనే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి డబ్ల్యూపీఆర్ఎస్ కానీ టీపీఎస్ కానీ టీపీ కానీ వెళ్ళి ఏదైనా డీవియేషన్ అవ్వటం కానీ అనుమతి లేకుండా ఉంటే కానీ గుర్తించి వారికి సంబంధించినటువంటి నోటీసులు ఇవ్వాలి. అయితే ఎక్కడ ఎక్కడైతే మాత్రం అటువంటి దశగా రాలేదు. వాళ్ళు నోటీస్ చేయలేదా లేదంటే నోటీస్ చేసేవాళ్ళ విషయం తెలియదు, కానీ టోటల్గా ఎటువంటి నోటీసులు ఇంతవరకు ఇవ్వలేదు.
అంటే క్షేత్రస్థాయిలో మీరు చెప్పినట్లు టౌన్ ప్లానింగ్ అధికారులు నోటీసులు ఇవ్వలేదు. మరి అటువంటి వారు అంటే సక్రమంగా వారి విధులు వారు నిర్వహించలేదు కాబట్టి ఉన్నతాధికారులకు కానీ ప్రభుత్వం దృష్టికి మీరు ఏమన్నా ఫిర్యాదు చేసేటువంటి అవకాశం ఉందా? ఏ విధమైన చర్యలు ఉండవు?
చెప్పాము ఆల్రెడీ ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ మన డీటెయిల్స్ అడిగారు.
వాళ్ళు చెప్పాము, ఎటువంటి నోటీసులు ఇంతవరకు ఇవ్వలేదు, భవనం మాత్రం అనుమతి లేకుండా కట్టారు, ఎటువంటి నోటీసులు ఇవ్వలేదనే విషయాన్ని కూడా ప్రభుత్వాన్ని తెలియజేశారు.
అంటే భవిష్యత్తులో మరి ఆ భవనానికి సంబంధించి ఎటువంటి అనుమతులు లేవు కాబట్టి నోటీసులు ఇవ్వడంతో సరిపెడతారా, లేదంటే నిన్న సిఆర్డీఏ పరిధిలో భవనాన్ని కూల్చినట్లు అటువంటి పరిస్థితులు ఉన్నాయా? నిబంధనలు ఏం చెబుతున్నాయి?
యాక్చువల్ అంటే ఇప్పుడు దీనికోసం కాదు, ఉన్నటువంటి నిబంధనలు ఏ విధంగా ఉన్నాయంటే ఎక్కడైనా సరే స్థలం వాళ్ళదైనప్పటికీ కూడా అనుమతి పొందిన తర్వాత మాత్రమే నిర్మాణం చేయాలి. ఆ విధంగా అనుమతి పొందకుండా నిర్మాణం చేస్తే ఉన్నటువంటి నిబంధన మొదటిది ప్రొవిజన్ ఆర్డర్ ఇస్తాం. ఈ విధంగా మీరు డీవియేట్ అయ్యారు, ఈ విధంగా అనుమతి తీసుకోలేదు రాసి పంపిస్తాము. దానికి వాళ్ళు రిప్లై ఇస్తారు. రిప్లైకి సాటిస్ఫై అయితే అయిపోతుంది. రిప్లై సాటిస్ఫై కాకపోతే కనుక అది కాదు, మీరు ఇంకా అనుమతి తీసుకోలేదు కాబట్టి దాన్ని కన్ఫర్మ్ చేస్తూ సిఓ ఇస్తాం, కన్ఫర్మేషన్ ఆర్డర్ ఇస్తాము. ఆ తర్వాత ఉన్నటువంటి ప్రొసీజర్ ఏంటంటే మూడు కార్పొరేషన్ యాక్ట్ ప్రకారంగా మనకి మూడు ప్రొవిజన్స్ ఉన్నాయి. ఒకటి కట్టిన భవనాన్ని సీజ్ చేయొచ్చు ఒకటి, రెండవది రెండు కట్టిన భవనాన్ని కూల్చివేయవచ్చు రెండు, మూడవది కోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేయొచ్చు. ఈ మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఈ మూడు ఆప్షన్లో ఒక ఆప్షన్ని తప్పనిసరిగా తీసుకునే అవకాశం ఉంది, అది యుడా అధికారులు తీసుకుంటారు.
అంటే ఇప్పుడు ఇప్పటికే కూడా ఇడా పరిధిలో ఈ విధంగా అనేక లేఅవుట్లు కానీ అనేక భవనాలు కూడా వస్తున్నాయి. ఏలూరు నగరపాలక సంస్థలో ఇంత బడా భవనం కూడా నిర్మించడం జరిగింది అనుమతులు లేకుండా. ఇంకా అనేక భవనాలు కూడా ఉన్నాయన్నటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. దాని మీద ఏమైనా ప్రత్యేక దృష్టి సారించే అవకాశం ఉందనుకోవచ్చు?
ఇంకోటి అంటే యాక్చువల్గా భవన నిర్మాణాలు అనుమతి లేకుండా కట్టడం అనేది చాలా తగ్గిపోయింది. ఎందుకంటే మనం ప్రభుత్వం ఉన్న ఆదేశాలు ఏంటంటే ఎక్కడైనా సరే భవన నిర్మాణానికి కట్టాల్సింది మా ఉంటే లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయలు ఉండొచ్చు. కానీ అనుమతి లేకుండా నిర్మాణం చేస్తే భయపడుతూ ఉండాలి ఒకటి. రెండవది కట్టాల్సిన ట్యాక్స్ దాన్ని డబల్ ట్యాక్స్ పడుతుంది. అంటే డబల్ ట్యాక్స్ ఆ భవనం ఉన్నంతకాలము యాభై ఏళ్ళు కావచ్చు, వంద సంవత్సరాలు వంద సంవత్సరాల పాటు డబల్ పడుతూ ఉంటుంది. కాబట్టి ఇది పబ్లిక్ చాలా ఉంది, అందరిలో ఉంది. కాదు కొద్ది కొద్ది డిబేట్ కావచ్చు, కానీ ఆ ఏమాత్రం అనుమతి లేకుండా నిర్మాణం చేసే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి. అటువంటిది ఎక్కడ మన దృష్టికి రాలేదు. ఉంటే మాత్రం ఎప్పుడు వస్తే అప్పటికల్లా మేము యాక్షన్ తీసుకుంటూనే ఉంటాం.
అంటే ప్రజల్లో ఒక అపోహ ఉంది, ఏలూరు నగరపాలక సంస్థకి కార్పొరేషన్గా కూడా ఆ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్ మేయర్గా ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి భవనం కూడా ఈ నగరపాలక సంస్థ పరిధిలో ఉంది. అటువంటి వారిపై చర్యలు తీసుకునేటువంటి అవకాశాలు లేవు అంటూ కూడా ఇప్పటి వరకు కొనసాగిన చర్చ. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది?
మన ఊహాగానాల గురించి లేదు, కానీ చట్టం ప్రకారంగా నిబంధనల ప్రకారంగా ఎవరైనా డివేట్ అయినప్పుడు దాని ప్రకారం ఏ యాక్షన్ తీసుకోవాలనేది ఇక్కడ ఉండేట్టు అధికారులు నిర్ణయిస్తారు, అధికారులు యాక్షన్ తీసుకుంటారు. దీనికి సంబంధించి పాలక వర్గానికి కానీ ఇతరులకు కానీ సంబంధం లేదు. ప్యూర్లీ అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్ కాబట్టి చర్యలు మేమే తీసుకుంటాం.
Thank you. అది చూస్తున్నాం కదా, ఏలూరులో నిర్మిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా భవనం, అది యాజ్ పర్ జీవో ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వ భూమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించడం అనేది కూడా జరిగింది. అయితే ఆ భూమిలో నిర్మించినటువంటి భవనానికి సంబంధించి మాత్రం నగరపాలక సంస్థ నుంచి ఎటువంటి అనుమతులు తీసుకోకుండా పూర్తి చేశారు. తదుపరి చర్యలు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కూడా ఖచ్చితంగా తీసుకుంటాం. ఎవరు కూడా నిబంధనలు మితిమీరి ఈ నిర్మాణాలు చేయవద్దంటూ కూడా ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ సంక్రాంతి వెంకటేశ్వర్లు స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా